మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ దర్శకుడు క్రిష్ ముందస్తు బెయిల్ పిటిషన్ పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. Hyderabad లోని Radisson Drugs Party కేసులో క్రిష్ ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. సంబంధం లేని కేసులో తనను ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని క్రిష్ పిటిషన్ లో పేర్కొన్నారు. డ్రగ్స్ తీసుకున్నట్లు ఎలాంటి ఆధారాలు లేవన్న ఆయన నిందితుడు వివేకానంద ఇచ్చిన స్టేట్మెంట్ తో తనను కేసులో చేర్చారని కోర్టుకు తెలిపారు. ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన ధర్మాసనం డ్రగ్స్ పార్టీ కేసుకు సంబంధించి పూర్తి వివరాలను సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. అనంతరం తదుపరి విచారణ వచ్చే సోమవారానికి వాయిదా వేసింది. అయితే డ్రగ్స్ పార్టీ కేసులో డైరెక్టర్ క్రిష్ ను గచ్చిబౌలి పోలీసులు A10గా పేర్కొన్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.